శృతి జ్ఞాపకాలతో నేను రాసుకున్న ఆఖరి అక్షరాలు.
ఇదేమిటయ్యా ఇందులో క్లైమాక్స్ ఏది?
ఇది నిజంగా జరిగిన కథ సార్. అతను ఎవరో ఏంటో కూడా నాకు తెలియదు సార్.
ఓ, దొరికిందా?
నేను బస్సులో ఊరికెళ్తూ ఉంటే నాకు ఈ డైరీ దొరికింది సార్.
అయితే పని చెయ్యి, ఆ డైరీలో అతని కాలేజ్ అడ్రస్ ఉందన్నావు కదా, ఈ రియల్ స్టోరీకి రియల్ క్లైమాక్స్ ఉంటేనే బాగుంటుంది.
అవును సార్. Okay sir.
తప్పకుండా అతను తీసుకురా.
సరే సార్.
ఈ కథని నేనే ప్రొడ్యూస్ చేస్తాను.
Thank you sir.
దీనికి డైరెక్టర్ నువ్వే.
Thanks a lot sir.
Advance ఇస్తాను.
Thank you so much sir.
All the best.
చూడమ్మా, అతని మీద నీకెంత ప్రేముందో మేము అర్థం చేసుకోగలం. అలాగే నీ మీద మా అందరికీ ఎంత ప్రేముందో అర్థం చేసుకోమ్మా. Please please try to understand. నువ్వేమీ తినలేదని ఇంట్లో ఎవరు ఏం తినలేదమ్మా. ప్లీజ్. శృతి రామ్మా, భోంచేద్దు గాని. వస్తాడమ్మా కుమార్, తప్పకుండా వస్తాడు. శృతి, ఈ డాడీ మీద నమ్మకం లేదా? శృతి, శృతి, ఇది నా బాధ్యత. తీసుకొస్తాను, తీసుకొస్తానమ్మా. Hello, hi Robert.
Hey Rao, how are you?
I'm fine. నువ్వు ఇండియా వచ్చినప్పుడు హైదరాబాద్ చూపించిన అబ్బాయి గుర్తున్నాడా?
Oh yeah, Kumar.
Yeah, Kumar. Kumar. By any chance అతని ఫోటో ఏమైనా మీ దగ్గర ఉందా?
Yeah, I have.
Okay, can you please email it immediately?
Sure, I will.
Okay okay, fast. I see that.
ఏమైందమ్మా?
డాడీ, ఇతను కుమార్ డాడీ, అజయ్ కుమార్. కుమార్ అజయ్. ఎలా ఎలా డాడీ?
కుమారా?
అయ్యో, ఇంతకాలం తెలుసుకోలేకపోయాను. అజయ్ ఎందుకు నా వెంట పడుతున్నాడు అర్థం చేసుకోకుండా నేను అతన్ని హర్ట్ చేశాను,
It's okay,
తిట్టాను, కొట్టాను.
it's okay అమ్మా.
కుమార్, you fool! ఎందుకు నా దగ్గర నిజం దాచావు?
శృతి,
నాకు వాడు కావాలి,
ఓకే
వాడు కావాలి, నాకు వాడు కావాలి daddy,
okay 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 okay. Shruti, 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 listen, listen, try to listen. Okay, look, look, look at me.
నాకు వాడు కావాలి.
Okay, we will go to college and will get the address. We will find him. Okay, okay, go.
S Ajay Kumar,
S Ajay Kumar,
son of Venkateswarlu,
son of Venkateswarlu,
Nadella మండలం, విశాఖ డిస్టిక్.
Visakhapatnam. ఏమండి,
ఏంటి?
వెంకటేశ్వర్లు గారు ఇల్లు ఎక్కడండి?
50 రూపాయలు అవుద్ది.
50 రూపాయలా?
డీటెయిల్గా చెప్పాలా వద్దా?
సరే ఇస్తాలే, పద.
ఇదే బాబు అజయ్ చదువుకున్న స్కూలు. మా ఓడు భలే చదివేవాడండి. ఓసారి ఫస్ట్ వచ్చాడని పేపర్లో కూడా వేసారండి. ఆడు చదువులో జిల్లాకే ఫస్ట్ అండి. ఇదే బాబు ఆడు ఇల్లు.
ఇదా
అయితే ఆడు ఇప్పుడు ఇక్కడ లేడు. ఊరి చివర పొలాల మధ్య కొత్త ఇల్లు కట్టుకుని వాళ్ళ అమ్మా నాన్నలతో అక్కడ ఉంటున్నాడు.
మరి ముసలమ్మ?
మొగుడుతో కాపురం చేసిన ఇల్లు వదలలేనని ఇక్కడే పడి ఉంటాను.
సరే ఆ ఇంటికి తీసుకెళ్ళి పద.
నడు.
Shruti, Shruti,
Still switched off, Dad.
okay, relax.
బాబు, గురజవోలు ఎటువైపు?
ఎవరు కావాలి?
వెంకటేశ్వర్లు గారింటికి వెళ్ళాలి.
చూపిస్తాను పదండి.
రండి, ఆ కారెక్కండి.
రండి బాబు, ఇటే వెళ్ళాలి. అయ్యగో అయ్యే వాళ్ళు కట్టుకున్న కొత్త ఇళ్ళు. బాబు ఆడంటే ఆ ఇద్దరికి ప్రాణం అండి. ఇదిగో సారు, కొడుకు బాగా చదివేస్తాడు, వాళ్ళ బతుకులు బంగారం అయిపోతాయి అనుకుని ఉన్న పొలము, పుట్ర, ఇల్లు, వాకిలి, గొట్టు, గోద అన్ని అమ్మేసి ఆయన విశాఖపట్నంలో ఇంజనీరింగ్ చేర్పిస్తే అదేదో అంటారే లవ్వు, అది చేసి సంక నాకిపోయాడు. కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు ఆ పిచ్చి మహారాజు. ఆడితో పాటు పెళ్ళాన్ని పోగొట్టుకున్నాడు. చివరికలా పిచ్చోడైపోయాడు. తల్లిదండ్రుల ఆశల్ని ముక్క ముక్కలు చేసి ఎలా ముడుచుకు పడుకున్నాడో చూడండి సార్. ఆడు కొడుకేనా బాబు?
ఎలా చనిపోయాడయ్యా?
మా నానా
అజయా, ఏట్రా చెప్పా పెట్టకుండా వచ్చేసావు? ఏమైందిరా?
నానా అలా చూడొద్దు నాన్న. ఇంకెప్పుడు డబ్బులు అడగను నాన్న, ఇంకెప్పుడు అడగను నాన్న. నేను తప్పు చేశాను నాన్న, నేను తప్పు చేశాను నాన్న, నిన్ను మోసం చేశాను నాన్న, మోసం చేశాను.
నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నాన్న. ఈ 4 సంవత్సరాల్లో నేను చదువుకున్న దానికన్నా కూడా ఆ అమ్మాయి వెనకాల తిరిగిందే ఎక్కువ నాన్న. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదని చెప్పింది. చచ్చిపోదాం అనుకున్నాను, కానీ అమ్మ మీరు గుర్తొచ్చారు. 4 సంవత్సరాలు ప్రేమించిన ఆ అమ్మాయి కన్నా 25 సంవత్సరాలు నన్ను గుండెల్లో పెట్టి పెంచిన నా కన్న తల్లిదండ్రులే ముఖ్యమని తిరిగి వచ్చేసా నాన్న. నాన్న, నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు నాన్న. మిమ్మల్ని ఇద్దరిని కూలీ నాలి చేసైనా బాగా చూసుకుంటా నాన్న. ఒక్కసారి క్షమించానని చెప్పు నాన్న, బాగా చూసుకుంటా నాన్న. నాన్న అలా చూడకు నాన్న. కానీ నేను ఇంజనీర్ని మాత్రం కాలేను నాన్న, ఇంజనీర్ని కాలేను నాన్న.
ప్రేమ పిచ్చిలో పడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నువ్వు ప్రేమించిన దానికంటే కన్నోళ్లే గొప్పోళ్ళని తిరిగి వచ్చావు. అచ్చాలరా నాకు, అచ్చాలు. నువ్వు ఇంజనీర్ కాకపోయినా పర్లేదురా, మళ్ళీ వచ్చి మా ముందు నిలబడ్డా. రే, నా ఒంటి శక్తి ఉన్నంత వరకు నిన్ను పోషించుకుంటాను రా. నువ్వు మా ఆస్తివిరా, ఆస్తివిరా కన్నా. ఇంటికెళ్ళు, నేను పని చూసుకుని వస్తాం. బాధపడకు, వెళ్ళు. నేను పని చూసుకుని వస్తాం.
దేవుళ్ళంటే మీకు అన్యాయం చేశాను, ఎంత పెద్ద ద్రోహం చేశాను నాన్న. సారీ నాన్న, ఇంకెప్పుడు అలా చేయను నాన్న. మిమ్మల్ని బాగా చూసుకుంటాను, మీకు ఏ కష్టం రాకూడదు.
వీడు రోడ్డు కట్ట మీద పడ్డాడు.
బాబు, ఆడి అమ్మా నాన్న అండి క్షమించచ్చు, కానీ పైన ఒకడు కూర్చుని ఉన్నాడే ఆడు మాత్రం ఇండి క్షమించలేదు చూడండి. మీరెందుకమ్మా ఏడుస్తారు? ఇలాంటి డబ్బానా కొడుకు కోసం ఏడిస్తే మీ కన్నీళ్ళు వేస్ట్ అయిపోతాయి. ఆడెవడో మహారాజు అప్పుడెప్పుడో ప్రేమ దోమ అని పెళ్ళం చచ్చిపోతే ప్రేమ గుర్తుగా గొప్ప సమాధి కట్టించాడంట. అలాగే ఈడు కూడా చదువు సంధ్య మానేసి ప్రేమ ప్రేమ అని తిరిగి ఈడు సమాధి ఈడే కట్టించుకున్నాడు. కానీ ఒక్కటి మాత్రం నిజం బాబు గారు, ఈ చుట్టుపక్కల 10 ఊళ్ళల్లో చదువుకునే పిల్లలు ప్రేమ పేరు చెప్పి పాడైపోతుంటే వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చి, ఒరే ఎదవల్లారా, చదువు మానేసి ప్రేమ దోమ అని తిరిగితే ఇలా అయిపోతారా కొడకల్లారా అని సమాధి చూపిస్తున్నారండి. ఈ ఒక్క దానికి మాత్రం బాగా ఉపయోగపడ్డాడండి నా కొడుకు.